పోటీ ప్రపంచంలో మంచి ఉద్యోగం సాధించాలంటే కష్టపడాల్సిందే. అలా ప్రయత్నించినా ఉద్యోగాలు సులభంగా లభిస్తాయా అంటే కష్టమేనని చెప్పుకోవాలి. మన నైపుణ్యాలతో పాటు ప్రొఫైల్ కూడా బాగుండాలి. అన్ని విధాలుగా మల్టీ టాస్కింగ్ చేసే ఉద్యోగులు కావాలని కంపెనీలు చూస్తున్నాయి. ఇది కాదన్నట్లు పని గంటల విషయంలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన చర్చ అంతా ఇంత కాదు. ఒకరు ఆరు అంటారు, ఇంకొకరు ఎనిమిది, మరొకరు పది. ఆరోగ్యకరమైన జీవితానికి అసలు ఎన్ని గంటల పని అవసరం? ఉద్యోగాల కోసం యువత రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి రంగాలను ఎంచుకునేందుకు ఆసక్తి చూపుతోంది? ఇప్పుడు చూద్దాం.
ఇంటికి పునాది ఎంత అవసరమో జీవితంలో మనం పనిచేయడానికి ఎంచుకునే రంగం కూడా అంతే ముఖ్యమన్నది ఈ రోజుల్లో యువత తెలుసుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగులో చాలామంది డిగ్రీ పట్టాలు తీసుకొని బయటికొచ్చారు. కానీ ఇందులో ఎంతమంది మంచి ఉద్యోగాలు సాధించారు, సాధించిన వారిలో ఎంతమంది సరైన దారినే ఎంచుకున్నామని అభిప్రాయపడుతున్నారు అంటే చెప్పడం చాలా కష్టమే. ఏటా చాలామంది చేసే తప్పేంటంటే అవసరం కోసం ఉద్యోగం ప్రారంభిస్తారు. కొన్నేళ్లో నెలలో చేశాక ఇది నాకు సెట్ కాదేమో, ఇందులో గ్రోత్ ఉండదేమోనని భయపడి మళ్లీ యూటర్న్ అయ్యి వేరే రంగాన్ని ఎంచుకుంటున్నారు. అక్కడ మళ్లీ మొదటి నుంచి ప్రారంభిస్తారు. అప్పటికే చాలా సమయం వృధా అయిపోతుంది. అక్కడ కూడా ఇబ్బంది ఏర్పడితే తిరిగి బయటికొస్తారు. మళ్లీ ఉద్యోగం కోసం వెతుకులాట ప్రారంభిస్తారు. కానీ ఇది సరైన పద్ధతి కాదని నిపుణులు చెబుతున్నారు. అసలు కెరియర్ మొదలు పెట్టేటప్పుడే మనకేం నచ్చుతుంది అనే ఆలోచన చెయ్యాలి. ఆ అంచనా తప్పి మళ్లీ మారాల్సి వస్తే మాత్రం ఖచ్చితంగా ఆచితూచి అడుగేయాల్సిందే. మనల్ని పనిచేసేందుకు ఉత్సాహంగా ముందుకు నడిపే రంగమేదో ఎంచుకోవాలి. ఎటువంటి పనులు అర్థవంతంగా అనిపిస్తున్నాయి అనేది పరిశీలించాలి. విజయానికి ప్రతి ఒక్కరి డిక్షనరీలో ప్రత్యేకమైన అర్థం ఉంటుంది. దాన్ని అందుకోగలమా లేదా అనేది పరిశీలించాలి. పరిశ్రమలు ఎలా ఉన్నాయనేది గమనించడం, కెరియర్ గైడెన్స్ నివేదికలు చదువుతూ ఉండటం, లింక్డ్ఇన్ పోస్టులు ఫాలో అవ్వటం వల్ల ట్రెండ్స్ తెలుస్తాయి. ఇలా కొత్త ఏడాదిలో ఉద్యోగ రంగంలో అడుగుపెట్టే యువత వీటిని తూచా తప్పకుండా పాటించాలని నిపుణులు సూచిస్తున్నారు. వివిధ రకాల నైపుణ్యాలనేవి కంపెనీలకు కావాలి. వాటితో పాటు టీంను ముందుకు నడిపించే సత్తా ఉండే ఉద్యోగుల కోసం కూడా కంపెనీలు వెతుకుతున్నాయి. భవిష్యత్తులో ఒక ప్రాజెక్ట్ ఇస్తే టీంను ముందుకు నడిపిస్తాడా, ఒత్తిడిని ఎలా జయిస్తాడు, లీడర్షిప్ క్వాలిటీస్ ఎలా ఉన్నాయి అనే అంశాలపై కూడా కంపెనీలు ఫోకస్ చేశాయి. ఇలా అన్నీ కలగలిపి ఉండేవారికి కంపెనీలు అధిక ప్రాధాన్యం ఇస్తున్నాయి. అయితే వెంటనే కాకపోయినప్పటికీ కొత్త సంవత్సరంలో మాత్రం ఇలాంటి అంశాలకు ప్రాధాన్యతను అందించాలని నిపుణులు చెబుతున్నారు.
ప్రస్తుత ఉద్యోగ ప్రపంచంలో చాలా పోటీ ఉంది. ప్రైవేట్ సెక్టర్ ఉద్యోగాలకైతే విపరీతమైన పోటీ. ముందుగా కంపెనీస్ కొన్ని లక్షణాలు చూస్తున్నాయి. ఒకటి, రాబోయే మార్పులు, టెక్ మార్పులకి వీళ్ళు అలవాటు పడతారా, అడాప్ట్ అవుతారా, కొత్త స్కిల్స్ నేర్చుకుంటారా. ముఖ్యంగా భవిష్యత్ మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే స్కిల్తోనే ముందుకు నడుస్తుంది అనమాట. ఏ టూల్స్ వాడగలరా, ఏ టూల్స్ సంబంధించి వీళ్ళకి ఎంతవరకు అవగాహన ఉంది, బేసిక్ ఏ కోర్సెస్ ఏం చేశారు. అదేవిధంగా ఇప్పుడు కొత్త టెక్నాలజీలో ప్రాంప్ట్ ఇంజనీరింగ్, ఇప్పుడు మనం చాట్ జీపీటీ లాంటివి వాడుతుంటాం, దీనికి సంబంధించి ఇలాంటి టెక్నాలజీ వాళ్ళకి తెలిసి ఉండొచ్చా. దాంతోపాటు కంపెనీకి సంబంధించి వీళ్ళకి ఇంతకు ముందే చదువుకునేటప్పుడు ఇంటర్న్షిప్ ఏమైనా చేశారా, ట్రైనింగ్స్ ఏమున్నాయి, వీళ్ళ క్రెడిట్స్ ఎలా ఉన్నాయి, వీటన్నిటికి మించి వీళ్ళ లాయల్టీ ఏంటి. లాయల్టీ అంటే ఎంతకాలం వీళ్ళకి మనం కనుక స్కిల్స్ ఇచ్చినా ట్రైనింగ్ ఇచ్చినా వీళ్ళు మన కంపెనీతో ఎంతకాలం ఉంటారు, ఎంతకాలం మనతో కంటిన్యూ అవుతారు, ఇవన్నీ కూడా చూస్తారనమాట. టీం వర్క్ చేయగలగటం, critical thinking, problem solving ability, decision making ability, ఇవన్నీ కూడా చూస్తున్నాయి ఇప్పుడు కంపెనీస్. కేవలం స్కిల్లే కాదు, దాంతో పాటు వాళ్ళ యొక్క పర్సనాలిటీ, ఓవరాల్ పర్సనాలిటీ కూడా ఇంపార్టెంట్ అనమాట.
రెండు వేల ఇరవై నాలుగులో సాగిన మరో ఆసక్తికరమైన చర్చ ఎన్ని గంటలు పనిచేయాలి. ఇన్ఫోసిస్ నారాయణమూర్తి వల్ల ఈ చర్చ బాగానే సాగింది. భారత్ లాంటి అభివృద్ధి చెందుతోన్న దేశంలో యువత వారానికి డెబ్బై గంటల పాటు పనిచేయాలంటూ ఆయన చేసిన సూచనకు కొంతమంది మద్దతుగా నిలిస్తే మరికొంతమంది తీవ్ర స్థాయిలో విమర్శించారు. అయితే అభివృద్ధి చెందిన దేశాలను ఒకసారి పరిశీలిస్తే తక్కువ పని గంటలు అమల్లో ఉన్నా తలసరి ఆదాయం బాగానే ఉంది. దీనికి ఉదాహరణే ఫ్రాన్స్. ఇక్కడ ముప్పై పని గంటల విధానం అమల్లో ఉంది. అయినా యాభై ఐదు వేల డాలర్లతో అత్యధిక తలసరి జీడీపీ ఉన్న దేశాల్లో ఇదొకటి. మరి సగటున అత్యధిక పని గంటలు ఉన్న భారత్ ప్రపంచ తొలి పది ఆర్థిక వ్యవస్థల్లో అత్యల్ప తలసరి జీడీపీని కలిగి ఉండటం గమనార్హం. అయితే తక్కువ ఉందని ఒకేసారి పని గంటలు పెంచితే మార్పులేమీ రావని అంటున్నారు నిపుణులు. పని గంటల విషయంలో ఒక బ్యాలెన్స్డ్ విధానాన్ని అనుసరించాలని నిపుణులు సూచిస్తున్నారు. వారానికి నలభై ఎనిమిది గంటలు అంటే రోజుకు ఎనిమిది గంటల చొప్పున ఆరు రోజులు ఉత్తమమైన ప్రణాళిక అని నిపుణులు చెబుతున్నారు. తద్వారా ఇటు పనితో పాటు శారీరక మానసిక ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టేందుకు సమయం లభిస్తుందంటున్నారు. అది ఉద్యోగులతో పాటు కంపెనీకి కూడా మంచిదని సూచిస్తున్నారు.
రైతు నుంచి సాఫ్ట్వేర్ పర్సన్ వరకు కూడా ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉంటుంది. ఈ ఇరవై నాలుగు గంటల్లో ఎనిమిది గంటలు నిద్ర, ఎనిమిది గంటలు ఉద్యోగం, ఇంకొక ఎనిమిది గంటలు ఆయన యొక్క గ్రూమింగ్ స్కిల్స్, ఆయన యొక్క ఆరోగ్యం కావచ్చు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, కుటుంబ పరిస్థితులు కావచ్చు. కానీ ఇక్కడ ఎన్ని గంటలు పనిచేయాలి అని అంటే ఒకసారి నారాయణమూర్తి గారు అన్నట్టు డెబ్బై రెండు గంటలు పనిచేస్తేనే యువత మన యొక్క పర్ క్యాపిటా ఇన్కమ్ పెరుగుతుంది. ఆ లెవెల్కు మనం ఆలోచించే స్థితిలో ఉన్నామా లేదా అని ఆ ప్రశ్నను కొంతవరకు మనం పక్కన పెడితే మనం పనిచేయవలసింది ఏంటంటే ఏదన్నా పనివాడిగా ఉన్నప్పుడు మనం తప్పకుండా పీ బై పీసీ అని అంటాం. అంటే ప్రొడక్షన్ బై ప్రొడక్షన్ కెపాసిటీ. అంటే సైకాలజీలో దీన్ని ఏమంటామంటే ప్రొడక్షన్ కెపాసిటీని సెల్ఫ్ ఎఫికసీ అంటాం. మనిషిలో పనిచేసే అటువంటి స్తోమత ఎంత ఉంది అది పీసీ, ప్రొడక్షన్ కెపాసిటీ. పీ అంటే ప్రొడక్టివిటీ ఆర్ ప్రొడక్షన్. అది గనక పీ బై పీసీ నిష్పత్తి ఒకటి గనక ఉంటే ఆ ఎంప్లాయీ తీసుకున్న జీతానికి తగ్గట్టుగా పనిచేస్తున్నాడు. రెండవది పీ బై పీసీ గనక లెస్ దెన్ వన్ ఉంటే ఆ ఎంప్లాయీ జీతానికి తగ్గట్టుగా పనిచేయట్లేదు. ఇంకొక మూడో అంశం ఏముందంటే P by P C production by production capacity గనక ఒకటి కన్నా ఎక్కువగా ఉంటే ఆయనలో ఇంట్రాప్రెన్యూరల్ లక్షణాలు ఉన్నాయి. ఆ ఇంట్రాప్రెన్యూరు ఒకనాడు తప్పకుండా ఆంటర్ప్రెన్యూర్ అవుతారు.
కొత్త కొలువులు చాలానే పుట్టుకొస్తున్నాయి. వాటికి తగ్గ కోర్సులు కూడా ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. ఇక నేర్చుకోవడమే తరువాయి. ఎలాగో రాబోయే రోజుల్లో మన దేశంలో ఉపాధి పెరుగుతుందని ఫిక్కీ, నాస్కామ్ వంటి ప్రఖ్యాత సంస్థలు అంచనాలు వెల్లడించాయి. అయితే చాలా మందికి ప్రస్తుతం ఏఐ భయం నెలకొంది. లేదా నైపుణ్యాలకు ఏఐని జత చేయాలని నిపుణులు సూచిస్తున్నారు. ఈ రంగం ఆ రంగం అనే తేడా లేకుండా ప్రతి ఉద్యోగంలోనూ ఏఐని ఎలా వినియోగించుకోవాలి అనే దానిపై కసరత్తు ప్రారంభించాలి. అందరికంటే కాస్త భిన్నంగా ఆలోచించాలి. అప్పుడే మనకు గుర్తింపు ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. అంతేగాక ఉద్యోగాలు ఎగురుకుంటూ వస్తాయని అంటున్నారు.